ఒకరోజు దేవుని రాజ్యంలో కోట్లాను దూతల స్తుతుల మధ్యలో రారాజు అయిన దేవుడు సింహాసనం మీద ఆసీనుడై ఉండగా పరలోకమంతా దూతల సంతోష గానాలతో ఆర్భాటంతో నిండి ఉంది. ఈలోగా ఒక దూత దేవుని ముందర నిలవబడడానికి కూడా ధైర్యం చాలక తన కాళ్లను ముఖమును రెక్కలతో కప్పుకొని రెండు రెక్కలతో ఎగురుతూ తండ్రి అయిన దేవునికి ఒక సంగతి చెప్పబోతుంది. పరలోకమంతా ఆ సంగతి ఏంటా అని నిశ్శబ్దంగా ఆలకిస్తున్నారు. ఆ దూత, తండ్రివైన మాదేవా, నీవు సృష్టించిన ఈ భూమి నిన్ను స్తుతిస్తుంది, అందులోని సర్వము నిన్ను గనపరుస్తుంది. కానీ భూమి అంతటిలో మనిషి మాత్రం నిన్ను కొనియాడటంలో, నీ ఆజ్ఞలు పాటించడంలో ఎప్పుడూ నిన్ను నిరాశపరుస్తూనే ఉన్నారు. అందులో సొదొమ గొమొర్రా అనే ప్రాంత ప్రజలు నిన్ను గణపరచకపోగా భయంకరమైన పాపములో మునిగి తేలుతున్నారు. వారి అపరాధములు భరించలేనివి అని ఆ దూత దేవునికి చెప్పినప్పుడు పరలోకంలో ఉన్న దూతల సమూహము అంతా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. దేవుని ఆత్మ బాధకు గురయింది. దేవుడు సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూచెదను, చెయ్యని ఎడల నేను తెలుసుకుందును అనుకొనెను. వెంటనే దేవుడు భూమి మీదకి దిగివచ్చి సొదొమ గొమొర్రా అనే ప్రాంతాలను నాశనం చేద్దామనుకున్నారు. కానీ సొదొమ గొమొర్రా ప్రాంతాలకు వెళ్ళక ముందు తన దాసుడైన అబ్రహామును కలిసి వారిని ఆశీర్వదించి దేవుడు చేయాలనుకున్న సంగతి అబ్రహాముతో చెప్పారు. అప్పుడు అబ్రహాము ఆ ప్రాంతంలో 10 మంది నీతిమంతులున్న ఆ ప్రాంతాన్ని నాశనం చేయక కాపాడు అని బ్రతిమలాడగా దేవుడు ఆ ప్రార్థన అంగీకరించారు. కానీ సొదొమ గొమొర్రా ప్రాంతములో దేవునికి లోతు ఒక్కడు తప్ప మరి ఎవరు కూడా నీతిమంతులుగా కనిపించలేదు. దేవుని దగ్గరకు చేరిన ఆ మొర దేవుడు నిజమే అని తెలుసుకొని ఆ ప్రాంతంలో ఉన్న లోతును బట్టి తన కుటుంబాన్ని బయటకు పంపి సొదొమ గొమొర్రా ప్రాంతములన్నింటినీ అగ్ని గంధకములతో కాల్చివేశారు. సోదరా సోదరి, నేను చేసిన తప్పులకి పాపాలకి రెండు కన్నీటి చుక్కలు కార్చి ప్రార్థిస్తే దేవుడు నన్ను క్షమించేస్తారు, మా పాస్టర్ గారు నా కోసం ప్రతిరోజు ప్రార్థిస్తున్నారు అని నిర్లక్ష్యంగా ఉన్నావేమో. నీ ప్రక్కనే ఒక దేవదూత ఉంది. అది నిన్ను కాపాడటమే కాదు, నీవు చేస్తున్న ప్రతి పని దేవుని దగ్గరికి చేర్చుతుంది. నీ కోసం ప్రార్థించే వారి ప్రార్థన ఆలకించి నువ్వు మారుతావేమో అని ప్రభు నీకు అవకాశం ఇస్తున్నారు. అయితే దానిని అలుసుగా తీసుకుంటే నీకు నాశనం తప్పదు. దయచేసి నీ బ్రతుకు ఇప్పటికైనా మార్చుకో. నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకో. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదిగో ఇదే రక్షణ దినము. మారిన నీ బ్రతుకును దేవుడు దీవించునుగాక.